దేశవ్యాప్తంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ, దానికి అనుసంధానంగా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉండాలని చెప్పే కేంద్ర ప్రభుత్వం యొక్క సత్సంకల్పాన్ని అందిపుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి దాదాపు 17 మెడికల్ కాలేజీలు, జిల్లాకు ఒకటి మెడికల్ కాలేజీని తెచ్చుకొని వాటన్నిటికి భూసేకరణ చేసి ఒక 5 మెడికల్ కాలేజీ రన్నింగ్లో కూడా పెట్టారు. ఈలోపు ఆయన ప్రభుత్వం ఓడిపోయింది, దిగిపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే మొత్తం మిగతా నిర్మాణాలు జరగాల్సిన మెడికల్ కాలేజీలకు సంబంధించిన అన్ని నిర్మాణాలను కూడా ఆపివేసింది. ఆ రోజు కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏం అర్థం కాలేదు. తర్వాత ఇప్పుడు అర్థమైంది, అన్ని కాలేజీల్ని కూడా ప్రైవేటు పరం చేసి దాన్ని తన ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకొని దాని నుంచి లబ్ధి పొందాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. దాన్ని ఇప్పుడు ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తున్నారు. అయితే నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ అసలు ఏమీ జరగలేదని, అక్కడ ఏమీ లేదని చెప్పి స్పీకర్తో సహా అనేక మంది మాట్లాడారు. అసలు తెలుగుదేశం ప్రభుత్వం మిగతా ఎక్కడ కూడా ఏమీ జరగలేదు, జగన్మోహన్ రెడ్డి ఏదో భూమి అన్నాడు, అది కొద్దిగా స్టార్ట్ చేశాడు అంతే అంటూ దీని మీద విపరీతంగా వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు. దాంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు నర్సీపట్నం పర్యటన చేసి అక్కడ ఉన్న మెడికల్ కాలేజీ గురించి అందరికీ చెప్పాలని చెప్పి పర్యటన పెట్టుకున్నారు. దాని మీద విపరీతమైన ఆంక్షలు పెట్టేశారు, పోలీస్ ప్రొటెక్షన్ పెట్టేశారు. నాయకుల్ని అతని ఆ కార్యక్రమంలో రాకుండా నాయకుల్ని అక్కడక్కడ అడ్డుకుంటున్నారు, వాళ్ళ వాహనాలను అడ్డుకుంటున్నారు. ఇన్ని కార్యక్రమాలు జరుగుతుంది. అది కాకుండా తెలుగుదేశం అనుకూల మీడియాగా ఉన్న యూట్యూబర్లు అక్కడికి వెళ్ళి ఆ ఫోటోలు చూపిస్తూ చూసారా ఇక్కడ ఏం జరగలేదు అని వాళ్ళు అంటున్నప్పుడు కూడా నెటిజన్లు అక్కడ ఉన్న కట్టడాలు, కన్స్ట్రక్షన్ యొక్క 60% పూర్తయిన కన్స్ట్రక్షన్ చూసి ఆ యూట్యూబర్లనే విమర్శిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే తెలుగుదేశం అనుకూల మీడియా నర్సీపట్నం ఉన్న మెడికల్ కాలేజీకి ఎక్కువ ప్రచారం కల్పిస్తున్నట్టుగా ఉంది. యాక్చువల్గా నర్సీపట్నం మెడికల్ కాలేజీ 2022 డిసెంబర్ 30న ఆ రోజు శంకుస్థాపన చేశారు దానికి. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం ఉంది కేవలం 14 నెలలే. ఈ 14 నెలల్లో దానికి సంబంధించిన 50 ఎకరాల భూసేకరణ జరిగింది. 60% నిర్మాణాలకు సంబంధించి కూడా పూర్తయింది. దాన్ని ఏమీ లేదు ఏమీ లేదని చెప్పి వీళ్ళు చేస్తున్న ప్రచారాన్ని ఖండించడానికి జగన్మోహన్ రెడ్డి అక్కడ పర్యటిస్తున్నారు. అక్కడికి వెళ్ళి ఈరోజు ఆ పర్యటన ఆయన అడ్డుకుంటున్నారు. యాక్చువల్గా అది కనుక పూర్తయి ఇళ్ళు ఈ పాటికే మిగతా కన్స్ట్రక్షన్ అలా కంటిన్యూ చేసి ఉంటే ఈ పాటికి అది పూర్తయి ఉండేది. దాదాపు 150 మెడికల్ సీట్లు ప్రభుత్వ ఆధ్వర్యంలో అందుబాటులోకి వచ్చాయి. అక్కడున్న పెద్ద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి ఓపెన్ అయ్యి ఉండేది. దాన్ని చుట్టుపక్కల దాదాపు 100 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి వైద్యం అంది ఉండేది. ఎందుకంటే అక్కడ ఉండే ప్రొఫెసర్లు, మిగతా మెడికల్ సిబ్బంది అంతా కూడా అక్కడే ఉండేందుకు ప్లాన్ చేశారు. దానివల్ల వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా బాగా వైద్యానికి సంబంధించిన వ్యవహారం అంతా అందుబాటులో ఉండేది. అలాంటిది ఈరోజు 15 నెలలుగా ఆ కార్యక్రమం జరగకుండా ఆపేయడం, అక్కడ ఏమీ లేదని చెప్పడం, ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్కి అప్పగించడం, ప్రైవేట్ వాడు ఆ హాస్పిటల్లో ఛార్జీలు చేస్తాడు, ఎంబీబీఎస్ సీట్లు అమ్ముకుంటాడు, ఏ ప్రయోజనం లేకుండా ప్రైవేట్ వాడు మంచి ప్రయోజనాలు పొందుతాడు. కానీ ప్రైవేట్ వాడికి 50 ఎకరాల భూమి ఉచితంగా ప్రభుత్వం సేకరించి ఇచ్చినట్టయింది. 60% కట్టడాలు ఆల్రెడీ ప్రభుత్వం కట్టేసేసింది, అనుమతులన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి దాన్ని తీసుకెళ్ళి అన్నీ సిద్ధంగా ఉన్న దాన్ని తీసుకెళ్ళి అప్పుడే దింపి ప్రజల పళ్ళెంలో పెట్టాల్సిన దాన్ని తీసుకెళ్ళి ప్రైవేట్ వాడి పళ్ళెంలో పెట్టింది. ఇక వాడు దాన్ని పూర్తిగా అనుభవిస్తాడు. ఇలాంటి దాన్ని సిగ్గుపడకుండా తెలుగుదేశం పార్టీ ఎదురుదాడి చేస్తూ అక్కడ మెడికల్ కాలేజీ ఏం లేదని చెప్పి వ్యతిరేక ప్రచారాన్ని చేస్తూ తను అనుకున్నది జరిగేటట్టుగా ముందుకు వెళ్ళిపోతా ఉంది. దీనికి ప్రజలు ఈ విషయంలో చైతన్యం అవ్వాల్సిన అవసరం ఉంది.